హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు Catering Style గుత్తి వంకాయ మసాలా కర్రీ చూద్దామండి. చూసారా, ఇలా ఇలాంటి చిన్న చిన్న వంకాయలు తీసుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ప్యాన్ తీసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దానిలో ఒక టూ స్పూన్స్ పల్లీలు, అవి వేగిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకుందాము. అవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హోల్ స్పైసెస్ టూ స్పూన్స్ జీడిపప్పులు, వన్ స్పూన్ నువ్వులు, కొంచెం కొబ్బరి పొడి. అవన్నీ బాగా వేయించి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. తర్వాత దానిలోకి అల్లం వెల్లుల్లి తీసుకోవాలి. ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకుందాము. తర్వాత ఒక పెద్ద ఆనియన్, కారం, సాల్ట్ అండ్ పసుపు మిస్ అయినాయండి వీడియోలో, అవి కూడా యాడ్ చేయాలి. కొంచెం వాటర్ వేసుకుని ఇలా ఫైన్ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వాటర్లో మనం ఉంచుకున్న వంకాయల్ని ఇలాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మసాలా దానిలో పెట్టుకొని అన్నిటికీ వన్ బై వన్ పెట్టుకొని ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా చిన్న చిన్న వంకాయలు అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ప్యాన్ తీసుకొని దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. దానిలో కొంచెం జీలకర్ర, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని ఉంచుకున్న వంకాయలను కూడా వేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది చాలా సిమ్లోనే ఉంచాలండి ప్రాసెస్ మొత్తం. కొంచెం కరివేపాకు యాడ్ చేశాను, కొంచెం కొత్తిమీర. ఇలా వంకాయలు కొంచెం మగ్గిన తర్వాత మనకు మిగిలిపోయిన పేస్ట్ ఉంటుంది కదండి, అది వేసి సిమ్లో ఉంచాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు కొంచెం చింతపండు వాటర్ వేయాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చింతపండు సరిపోతుందండి. కొంచెం పుదీనా వేసాను ఫ్లేవర్ కోసం, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా చూసారా ఎమ్మి ఎమ్మి గుత్తి వంకాయ మసాలా రెడీ అండి.